ఈ ఫ్రిడ్జ్ ఆమెకు కొనిచ్చాను నేను. కాబట్టి చాలా రోజుల నుంచి, గత 2 సంవత్సరాల నుంచి మాకు డబ్బులు ఇవ్వాలని పోరాటం చేస్తా ఉన్నాం. ఇంతవరకు మా డబ్బులు మాకేం రాలేదు. ఇప్పుడు వస్తువులు కూడా మా వస్తువులు మాకు ఇవ్వమని అడుగుతా ఉన్నాం. గత వారం నుంచి మేము అడుగుతా ఉన్నాం, మీడియా వేదికగా మేము పోరాటం చేస్తా ఉన్నాం. ఇంతవరకు మా వస్తువులు మాకు ఎవరు ప్రచార రథం ఒకటి ఇచ్చారు పోలీసు వారు, తర్వాత రిమైనింగ్ థింగ్స్ చాలా ఉన్నాయి వస్తువులు. కాబట్టి మా వస్తువులు మాకు ఇప్పించాలని కోరుకుంటా ఉన్నాం. కొనిచ్చిన వస్తువులన్నీ కార్యకర్తలే కొనిచ్చారు, ప్రతి వస్తువు కార్యకర్తలే కొనిచ్చారు. ఏసీలు నేను గతంలో చెప్పాను, ఏసీలు భీమవరపు బ్రహ్మారెడ్డి గారు ఇక్కడ కొనిచ్చారు. ఆ ఇంట్లోనేమో భీమవరపు బ్రహ్మారెడ్డి గారు కొనిచ్చారు రావెల. అక్కడ ఆఫీస్లోనేమో ఏసీలు నేను కొనిచ్చాను, సోఫా సెట్లు కొనిచ్చాము, టీపాయ్ కొనిచ్చాము, డైనింగ్ టేబుల్ కొనిచ్చాము. తర్వాత ఇక్కడ ఏసీలు కొనిచ్చాము, అక్కడ ఏసీలు కొనిచ్చాము, అక్కడ సోఫా సెట్లు, ఇక్కడ అంటే ఆఫీసులో సోఫా సెట్లు, ఇంటి దగ్గర సోఫా సెట్లు అన్ని డబల్ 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 కొనిచ్చాము. ఫ్రిడ్జ్లు కొనిచ్చాము మొత్తం, అంటే అక్కడ ఫ్రిడ్జ్, ఇక్కడ ఫ్రిడ్జ్. తర్వాత లోన పార్టేషన్స్ కానివ్వండి, కంప్యూటర్స్ కానీ మొత్తం కార్యకర్తలే కొనిచ్చారు. కాబట్టి కార్యకర్తలకు ఇవ్వాల్సినటువంటి వస్తువులన్నీ కార్యకర్తలు ఇవ్వమని మేము ప్రాధేయపడతా ఉన్నాం. దయచేసి మా బాధను అర్థం చేసుకోండి, మా వస్తువులు మాకు ఇప్పించమని రిక్వెస్ట్ చేస్తాం.
నాకు డబ్బులు ఇవ్వాలండి. 1,40,00,000 ఇచ్చిన లక్షనప్పుడు 60 లక్షలు ఇచ్చింది, మిగిలిన 80 లక్షలు వడ్డీ సహా ఇస్తానంది. ఎన్నిసార్లు అడిగినా కానీ దానికి సమాధానం లేదు. అడిగితే ఒకసారి నా మీద ఫైర్ అయ్యి కేసు పెట్టి మనం చాలా రకరకాలుగా ఇబ్బంది పెట్టింది. 2 సంవత్సరాల నుంచి నేను పోరాడుతూనే ఉన్నాను. మరి ఇప్పుడైనా సరే ఆమె ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉంది కదా, ఇంకా లాస్ట్లో తెలుసుకుని ఇస్తుందేమో అనుకుంటే చివరికి ఆమె పార్టీకి ద్రోహం చేసి ఎమ్మెల్యే కూడా వదిలేసి వెళ్ళిపోయింది. మరి ఇప్పుడు మా డబ్బులు మాకు ఇప్పించాలని చెప్పేసి అని పార్టీ పెద్దల్ని మరి మీడియా ముఖంగా నేను నిర్ణయించుకుంటున్నాను.
కృష్ణమాదిగ గారు మాట్లాడుతూ కొన్ని మాటలు వైసీపీని భూస్థాపన చేస్తాం అట్లా ఇది అది ఇది అని మాట్లాడాడు. కృష్ణమాదిగ గారు కొన్ని విషయాలు తెలుసుకొని మాట్లాడితే మీకు కూడా మర్యాద ఉంటుందని మీకు తెలియజేయడం జరుగుతుంది. మీరు కుల పెద్ద కావచ్చు కాక మాకు అన్యాయం జరిగినప్పుడు మేము మాది కులంలోనే ఉన్నాం. మీరు ఏ రోజు కూడా మాకు మీరు న్యాయం చేసిన వాళ్ళు ఏం కాదు. ఇక్కడ ఉన్న ఎంఆర్పిఎస్లో నాయకుల చేత మీరు ఎంఆర్పి వాళ్ళకి సపోర్ట్ చేయొద్దని మీరు మాట్లాడించిన గత చరిత్ర కూడా మీకుంది. ఈ రోజు శ్రీదేవి గారికి సపోర్ట్ మీరు ఎట్లా మాట్లాడుతున్నారు? చంద్రబాబు నాయుడు పంపిస్తే మీరు మాట్లాడుతున్నారా? చంద్రబాబు నాయుడు పక్షాన చేరింది కాబట్టి మీరు మాట్లాడుతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు దళిత పిల్లలకు మంచి చదువు చెప్తున్నాడు, మంచి పదవులు ఇస్తున్నారు, అవన్నీ ఆలోచించుకొని దళితుల వైసీపీ పక్షాన్ని ఇంకోసారి వ్యతిరేకంగా మాట్లాడుతూ మర్యాద కూడా తెలియజేస్తున్నాం.